Audio Jungle. Audio Jungle.
జై మేదరి, జై మేదరి, జై మేదరి, జై మేదరి.
మీ సెల్
మాట్లాడు. జై మేదరి, జై మేదరి, జై మేదరి, జై మేదరి. ఈరోజు వరంగల్ పట్టణంలో జరుగుతున్నటువంటి మేదరి మహేంద్ర సంఘం అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి జగిత్యాల నుండి విచ్చేసినాము.
నేను కూడా ఏబిఎన్ రిపోర్టర్. ఓకే, నేను జగిత్యాల.
దాదాపుగా యాభై మందిని విచ్చేసినాము. మా ఐక్యతని రాష్ట్ర నలుమూలలా తెలియజేయాలని ఇంత పెద్ద కార్యక్రమము ఏర్పాటు చేసినందుకు మేమంతా కలిసి విచ్చేసి విజయవంతం చేసినాము.
మనం నాలుగు
మీ ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తారు ఈ సభ ద్వారా?
ఈ సభ ద్వారా ప్రభుత్వానికి మేము తెలియజేసేది ముఖ్యంగా ఈ రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో మాకు మా కులానికి అన్ని రాజకీయ పార్టీలు మాకు ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే బొంగు సప్లై ఆగిపోయింది, అదన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము మంజూరు చేసింది అన్నది, కానీ ఆ బొంగు సప్లై ఒక రెండు బండ్లే వచ్చినాయి, ఇంకా మిగిలినవి రాలేకపోతున్నాయి. వీటిని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము.
ఓకే.